మరి ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాను. గట్టిగా విజయం కోసం చప్పట్లు కొట్టాలి గట్టిగా.
నల్లగొండ నియోజకవర్గ పట్టభద్రుల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మాజీ స్థానిక శాసనసభ్యులు పెద్దలు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యంగ్ అండ్ డైనమిక్ మాజీ IT మంత్రివర్యులు, మన యువతకు ప్రతినిధి, యూత్ ఐకాన్, మన రాష్ట్ర ఐటీకి, మన రాష్ట్ర చేనేతకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి కేటీ రామారావు గారు, మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, పెద్దలు ఐపీఎస్ అధికారి, ఎంతోమంది విద్యార్థులను ఒక ఉత్తమ పౌరులుగా ఉన్నతంగా తీర్చిదిద్దినటువంటి కాబోయే ఎంపీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మన మాజీ శాసనసభ్యులు గ్యాదరి కిషోర్ గారు, చెరుకు సుధాకర్ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, భిక్షమయ్య గౌడ్ గారు, కర్ణ ప్రభాకర్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, వేదిక బండ్ల నరేందర్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి గులాబీ సైనికులకు, మరీ ముఖ్యంగా ఈ సభకు కేంద్ర బిందువులైనటువంటి నల్గొండ పట్టణం నుండి, నల్గొండ చుట్టుపక్కల నుండి విచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు తెలంగాణ చల్ల ఉంది అంటే అది నల్లగొండనే కారణం. ఎందుకంటే నల్గొండ నర నరాన ఆ పౌరుషం ఉంది, ఆ పట్టుదల ఉంది. ఆ రోజు రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా, లేకపోతే తెలంగాణ మలిదశ ఉద్యమమైనా, తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి కావచ్చు, మిగతా అమరవీరులు కావచ్చు, వాళ్ళ కారణంగా, టీఆర్ఎస్ పోరాటం కారణంగా, వివిధ పార్టీల సహకారం కారణంగా మనకు తెలంగాణ వచ్చింది. దానికి నల్గొండనే బీజం వేసిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ నెల 27వ తేదీన ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గానికి కాను ఉప ఎన్నిక జరగనున్నది. పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది, ఎంతో ప్రాధాన్యం కలిగినటువంటిది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలము మీరు మాత్రమే ఓట్లు వేస్తారు, విద్యావంతులు మేధావులు మాత్రమే ఓట్లు వేసి ఒక తీర్పునిస్తే ఆ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తూ ఉంది. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, దిలీప్ కుమార్ గారు లేదా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వీళ్ళు వేరు వేరు పార్టీకి చెందినటువంటి వాళ్ళు కావచ్చు. ఏ పార్టీకి చెందినటువంటి వారైనా కూడా వీళ్ళంతా కూడా విజనరీస్, థింకర్స్, ఇంటలెక్చువల్స్. సమాజంలో ఒక సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో ఆదర్శవంతులైనటువంటి వాళ్ళు, ప్రజలకు ఒక ఉదాహరణగా నిలబడినటువంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళనే ప్రతిసారి పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఎన్నుకుంటూ ఆ మండలి యొక్క గౌరవాన్ని పెంచుతూ వస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి కూడా ఆ పాత పరంపరనే కొనసాగిస్తారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. ఎందుకంటే మండలి అనేది ఒక పెద్దల సభ. పెద్దల సభకు మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్ళను పంపరు. పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడేటువంటి వాళ్ళు పంపుతారు తప్ప పెద్దల సభ యొక్క గౌరవాన్ని తగ్గించేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభలో బూతులు మాట్లాడి పెద్దల సభను కాస్త బూతు సభగా మార్చేటువంటి వాళ్ళను అస్సలు పంపరుగాక పంపరు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఏ సందర్భంలో ఏ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందో మీ అందరికీ తెలుసు. 2 పర్యాయాల పాటు కేసీఆర్ గారి పరిపాలన తర్వాత 6 గ్యారంటీలు 420 హామీలు ఇస్తే ప్రజలు ఆశపడి 2 సార్లు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినాం కదా, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి వారు ఓట్లు వేసి ఏరి కోరి ఎంచుకొని మరీ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చింది. ప్రజాస్వామ్యంలో మార్పు అనేది సహజ ప్రక్రియ, అది నిరంతర ప్రక్రియ, అది కొనసాగుతూనే ఉంటుంది, ఎవరు శాశ్వతం కాదు. దాన్ని మనందరం కూడా స్వాగతించాల్సిందే. గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా స్వాగతించిండ్రు. మేము ప్రతిపక్షంగా ఉంటాం, మేము ప్రజల పక్షంగా ఉంటాం, మేము తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పి అధికారంలోకి వచ్చిందో దాని మీద తప్పకుండా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? జాబు క్యాలెండర్ను రిలీజ్ చేస్తామన్నది. రిలీజ్ చేసిందా?
చేసిందా? చాలామంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిందా? 2 లక్షల పోస్టులకు నోటిఫికేషన్లు ఇస్తామన్నారు, ఇచ్చారా? 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చారా? అదేవిధంగా మెగా జాబ్ డిఎస్సిని వేస్తామన్నారు, ఇచ్చారా? ఉద్యోగస్తులకు డిఏలు అన్నారు, పిఆర్సీ అన్నారు, దాని గురించి కనీసం చర్చ లేదు, దాని గురించి కనీసం చర్చ లేదు. అదేవిధంగా గ్రూప్ 2లో 1500 పోస్టులు అన్నారు, కానీ 750 పోస్టులే ఇచ్చిండ్రు. గ్రూప్ 3లో 2000 పోస్టులు అన్నారు, కానీ 1300 పోస్టులే ఇచ్చిండ్రు. అసలు ప్రభుత్వ పరీక్షలకు మేము రుసుమే తీసుకోమన్నారు, కానీ ఈరోజు టెట్టుకు 200 రూపాయల ఫీజు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకుంటే ఈరోజు 1000 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు చెప్పింది ఒకటి, ఈరోజు చేస్తున్నది ఒకటి. మరి ఇటువంటి ఈ నేపథ్యంలో ఈ విద్యావంతుల పక్షాన, ఈ నిరుద్యోగుల పక్షాన, ఈ తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి? ఒక్కసారి ఆలోచించండి. ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతాడా? నిలదీయగలుగుతాడా? నిగ్గదీయగలుగుతాడా? మరి అలాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించి కాంగ్రెస్ పార్టీలో ఒక్కరోజైనా ఉండగలుగుతాడా? ఉండగలుగుతాడా? లేదు. మరి ప్రశ్నిస్తే ఎవరు ప్రశ్నించాలి? ఒకవేళ ప్రశ్నించగలిగితే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను మాత్రమే ప్రశ్నించగలుగుతా, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రశ్నించగలుగుతా తప్ప వేరే వాళ్ళు ప్రశ్నించలేరు. మిత్రులారా, ప్రజలు కోరుకొని మరి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చింది కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా ఈ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు కొనసాగుతుంది. సరే, మధ్యలో వాళ్ళు కనుక్కొని వాళ్ళు ప్రభుత్వం కూల్చుకుంటే అది వాళ్ళ కర్మ. కానీ ఈ ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పు ఏమీ లేదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా నేను గెలిస్తే తప్పకుండా ఈ విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన, తెలంగాణ పక్షాన గొంతెత్తి గలమెత్తి పోరాడి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. మిత్రులారా, నేను ఒక రైతు బిడ్డను, ఒక వ్యవసాయ నేపథ్య కుటుంబం నుండి వచ్చినటువంటి వాడిని, కష్టం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని, పేదరికం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని, ఎంతో కష్టపడి చదువుకొని బిట్స్ పిలానీలో అడ్మిషన్ పొంది అక్కడ విద్యార్థి నాయకుడిగా 2 సార్లు గెలిచి ఒక గోల్డ్ మెడల్ సాధించి దాని తర్వాత నేను అమెరికాకు వెళ్ళి ఫేస్బుక్లో, సిటీ బ్యాంక్లో 7 ఏళ్ల పాటు పనిచేసిన తర్వాత పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మా ప్రాంత ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ ఉద్యోగాన్ని మానేసి రాజకీయాల్లోకి వచ్చి 2013 నుండి నేటి వరకు, నాడు భారతీయ జనతా పార్టీలో ఉన్నా, నేడు బీఆర్ఎస్లో ఉన్నా కూడా ప్రజా సమస్యల మీద నేను స్పందించాను. ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన, అది ఉద్యోగస్తుల సమస్య కావచ్చు, విద్యావంతుల సమస్య కావచ్చు, నిరుద్యోగుల సమస్య కావచ్చు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఈ సమస్యల మీద పోరాటం చేశాను. నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఈ అన్ని సమస్యల మీద నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. బహుశా ఆ పోరాటంలో ఉన్నటువంటి నిజాయితీని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి దశాబ్దాల పాటు కన్నటువంటి కలను, తెలంగాణ కలను సాకారం చేసినటువంటి కేసీఆర్ గారు ఆ పోరాటంలో ఉన్నటువంటి పట్టుదలను, నిజాయితీని గుర్తించే బహుశా నన్ను ఈ బీఆర్ఎస్ తరఫున ఈ నియోజకవర్గానికి పోటీ చేయమని ఆశీర్వదించి పంపిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీలో హేమా హేమీలు ఉన్నా కూడా, సమ ఉజ్జీవులు ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితికి రాకేష్ రెడ్డి అయితే యువతకు, నిరుద్యోగులకు, విద్యావంతులకు మంచి ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పి ఈ వేదిక మీద ఉన్నటువంటి మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి కానీ, లేదా మిగతా పెద్దలు వీళ్ళందరూ కూడా కలిసి నిర్ణయించారు. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో యువత రాజకీయాలకు రావాలి, విద్యావంతులు రాజకీయాలకు రావాలి, మంచి వాళ్ళు రాజకీయాలకు రావాలని చాలా సందర్భాల్లో చాలామంది మాట్లాడతారు. వచ్చినా కూడా ఆదరించే వాళ్ళు చాలా తక్కువ. కానీ నిజంగా అనేక మంది యువకులకు అవకాశాలు కల్పించి యువకులను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను నా ముందున్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. ఒకవేళ రేపు ఎమ్మెల్సీగా నేను గెలిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత గెలిచినట్టు, రేపు ఎమ్మెల్సీగా నేను గెలిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు గెలిచినట్టు, ఒకవేళ ఎమ్మెల్సీగా నేను గెలిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజాయితీ పరులు గెలిచినట్టుగా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. కాబట్టి వారిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని వినియోగించుకుంటామా లేదా అనేది అది మీ మీద ఆధారపడి ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నాలాంటి వాడు గెలిస్తే ఇంకో 10 మంది యువకులు మేము కూడా నాయకత్వం వహిస్తామని ముందుకు వస్తారు. కానీ నాలాంటి వాడు ఓడిపోతే ఎవరు కూడా ఇంకా ఆశ ఉండదు. విద్యావంతులు పోయినా, నిజాయితీ పరులు పోయినా, యువత పోయినా కూడా రాజకీయాల్లో గెలవలేరు అనేటువంటి ఒక అపవాదం ఉంటుంది. కాబట్టి దయచేసి విద్యావంతులను, యువతను అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఇచ్చిన అవకాశం నాకు ఇచ్చినటువంటి అవకాశం కాదు, ఈ ఇచ్చిన అవకాశము యువతకు ఇచ్చినటువంటి అవకాశము, విద్యావంతులకు ఇచ్చినటువంటి అవకాశము, రాజకీయాల్లో మంచి వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశంగా అందరూ కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది.
మిత్రులారా, ఈ మధ్య చాలా చర్చ జరుగుతూ ఉంది. దీని మీద నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. జీవో నెంబర్ 46 మీద ఈరోజు చాలా చర్చ జరుగుతున్నది. ఏ ప్రభుత్వమైనా, అది కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమైనా, నేడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా, లేదా గతంలో రెండు పర్యాయాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు మంచి చేయాలన్నటువంటి కోణంలోనే జీవోలను విడుదల చేస్తుంది, ప్రభుత్వ ఉత్తర్వులను విడుదల చేస్తుంది. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు జీవో నెంబర్ 46ను విడుదల చేసింది. ఇది వాస్తవం, ఇది కాదనలేనటువంటి అంశం. ఒక జీవోను రిలీజ్ చేసినప్పుడు సరైనటువంటి ఫీడ్బ్యాక్ లేకపోవడం కావచ్చు, ప్రజానాడిని పట్టలేకపోవడం వల్ల కావచ్చు, కొంతమంది అధికారుల యొక్క సూచనలు సరిగా లేకపోవడం వల్ల కావచ్చు. ఒక్కోసారి ఒక జీవో తీసినప్పుడు ఆ సమాజంలో ఉన్నటువంటి ఒక సెక్షన్ ఇబ్బంది పడుతుంది, కొంతమంది ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడినంత మాత్రాన దానికి సొల్యూషన్ లేనటువంటిది కాదు, దానికి సొల్యూషన్ ఉన్నది. ఆ రోజు జీవో నెంబర్ 46 బాధితులు కేటీఆర్ గారిని హైదరాబాద్లో కలిసి ఈ జీవో వల్ల మాకు ఇబ్బంది కలుగుతున్నది, ఈ జీవోని సవరించండి అని చెప్పి వారు అక్టోబర్ 30వ తేదీన కలిసిండ్రు. దాని తర్వాత వారు సవరిద్దామని చెప్పారు. కానీ ఆ సందర్భంలోనే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని సవరించలేకపోయారు. కానీ ఆ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, జీవో నెంబర్ 46 బాధిత ద్వారా రండి, మీరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురండి, జీవో నెంబర్ 46ని మేము రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా చెప్పారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, జీవో నెంబర్ 46 మీద మీ హామీ ఏమైంది? మీరు ఎందుకు రద్దు చేస్తలేరు? మీరు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆయన జీవో నెంబర్ 46 మీద హామీ ఇచ్చింది కదా, నీకు ఎందుకు ఓటు వెయ్యాలి అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. నిజంగా జీవో నెంబర్ 46 రద్దు కావాలంటే, ఆ నిరుద్యోగ బాధితులకు న్యాయం జరగాలంటే అది కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను గెలిపిస్తే మాత్రమే సాధ్యమైతే తప్ప వేరే వాళ్ళతో నీకు సాధ్యం కాదు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. కాబట్టి దీన్ని కూడా గమనంలో తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. పెద్దలు చాలామంది ఉన్నారు, చాలా విషయాలు వారు మాట్లాడతారు, కానీ ఒక్క విషయం నేను మీ ముందు ఉంచి నేను ముగిస్తా. మిత్రులారా, మొన్న ఒక 3 రోజుల క్రితం నేను మాట్లాడుతూ ఉంటే ఒక ఆయన లేచి ఒక ఆయన మొత్తం రాసిస్తా అంటున్నాడు ఆస్తులు, మరి నువ్వేమిస్తావని అడిగిండు. నేను అక్రమంగా ఒక్క రూపాయి కూడా సంపాదించలే, నేను ఎవరిని బెదిరించలే, నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయలే, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఉన్న డబ్బంతా కూడా పేద ప్రజల కోసం, వరంగల్లో ఉన్నటువంటి స్లమ్ సిటీ కోసము, నిరుద్యోగుల కోసం నేను ఖర్చు పెట్టిన, నా దగ్గర ఏమీ లేదు ఇవ్వడానికి. నేను చేయగలిగింది కేవలం నిజాయితీగా పోరాడడం, కేవలం పట్టుదలతో పోరాడడం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఒక్కటి మాత్రం నేను తప్పకుండా చేస్తా, నన్ను ఎమ్మెల్సీగా గెలిపించండి. గెలిపిస్తే ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా, నాకు వచ్చేటువంటి గౌరవ వేతనాన్ని మొత్తాన్ని కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఏ అలవెన్స్ కూడా తీసుకోకుండా ఆ మొత్తాన్ని కూడా నిరుద్యోగ యువత కోసం, విద్యార్థుల కోసం, పేద వర్గాల కోసము విద్యార్థి నిరుద్యోగ సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దానికి అందిస్తాను. ఈరోజు పేద కుటుంబాల నుండి వచ్చి గ్రంథాలయాల్లో ఉంటూ, చిన్న చిన్న హాస్టల్ రూమ్లో ఉంటూ, కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు, వాళ్ళు గైడ్లు కొనుక్కోవడానికి, వాళ్ళు పుస్తకాలు కొనుక్కోవడానికి, వాళ్ళు ఫీజులు కట్టుకోవడానికి ఆ నిధిని వినియోగిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, ప్రభుత్వాన్ని ప్రశ్నించటోన్ని కోరుకుంటారా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించటోన్ని కోరుకుంటారా? ప్రభుత్వాన్ని ప్రశ్నించటోన్ని కోరుకుంటారా, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి ఒక వ్యక్తిని కోరుకుంటారా? ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించాల్సిందిగా, ఎంతో విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి 27వ తేదీ జరిగేటువంటి ఈ ఎన్నికలో బ్యాలెట్ పేపర్ మీద 3వ నెంబర్లో నా పేరు ఏనుగుల రాకేష్ రెడ్డి అని రాసి ఉంటుంది. దాని పక్కన 1 అనే సంఖ్య వేసి నాకు మద్దతు తెలిపి నన్ను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.